Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. చాలామంది ఈ రోజుల్లో ఎక్కువగా జుట్టు ఊడిపోతుందని, అలాగే బట్టతల సమస్య వచ్చేస్తుందని అబ్బాయిలు, అలాగే లేడీస్లో ఏంటంటే నుదుటి దగ్గర హెయిర్ పోతుంది అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా సన్నగా ఉన్నాయి జుట్టు అని చెప్పేసి కూడా చాలామంది లేడీస్ అయితే కనుక బాధపడుతున్నారు. కాబట్టి దానికి ఒక మంచి టిప్ చెప్తాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే కనుక ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్సే, ఎక్కువ కూడా కాదు. ఫస్ట్ నేను తీసుకున్నది చిన్న బౌల్ తీసుకున్నాను. తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే ఆముదం అనమాట. ఆముదాన్ని అయితే కనుక మీరు ఎలా యూజ్ చేయాలి ఏంటనేది నేను ఇప్పుడు చెప్తాను. మీ హెయిర్ లెంత్ని బట్టి మీరు ఆముదాన్ని తీసుకోవాలన్నమాట. నేనైతే 2 స్పూన్లు వరకు ఆముదాన్ని తీసుకుంటున్నాను. ఒకవేళ మీ హెయిర్ లాంగ్ అనుకోండి, ఎక్కువ బాగా లాంగ్ అయితే ఒక 4 అలాగా తీసుకోవచ్చు అనమాట. 3 కానీ 4 కానీ స్పూన్స్ తీసుకోవచ్చు. ఆముదం అనేది హెయిర్ గ్రోత్కి నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది చాలా ఈజీగా ఎదగడానికి, అలాగే బట్టతల సమస్యని పోగొట్టడానికి, జుట్టు అనేది బట్టతల ఉన్న దగ్గర కూడా జుట్టును మొలిపించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే లేడీస్లో కూడా నుదుటి దగ్గర ఉన్న హెయిర్ని పోకోకుండా జుట్టు చక్కగా ఎంత సన్నగా ఉన్న జుట్టునైనా సరే చక్కగా లావుగా మందంగా చేయడానికైతే కనుక చాలా సింపుల్గా మనకి ఆముదం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆముదాన్ని అయితే కనుక ఒక 2 స్పూన్ల వరకు తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది కొబ్బరి నూనె. కొబ్బరి నూనె అనేది మేము పట్టించిన కొబ్బరి నూనె అనమాట. కాబట్టి మీరు కొబ్బరి నూనెని న్యాచురల్ తీసుకోండి. ఇప్పుడు ఆముదాన్ని 2 స్పూన్లు తీసుకున్నారు కదా, దీన్ని డబల్ తీసుకోవాలన్నమాట. అంటే 4 స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్ని తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ ఏదైనా సరే తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని హెయిర్కి చాలా అంటే మందంగా బాగా అప్లై చేసుకోవాలి. కుదుళ్ళు నుంచి చివరి వరకు బాగా పాయలు పాయలు విడదీస్తూ బాగా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని ఒక 1 డే ఉంచుకొని తర్వాత కుంకుడుకాయలతో కానీ షాంపూతో కానీ తలస్నానం చేసేయండి. ఇలా వారానికి 2 సార్లు ఇలా తయారు చేసుకున్న ఆయిల్ని మీరు తలకి రాసుకొని తలస్నానం చేసినట్లయితే కనుక మీరు కనీసం 3 మంత్స్లోనే మీ హెయిర్ లెంత్ చాలా బాగా ఉంటుంది. అలాగే బట్టతలపై జుట్టు వస్తుంది, నుదుటి దగ్గర ఉన్న హెయిర్ పోదనమాట. హెయిర్ బాగుంటుంది. లేడీస్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు బాగా పెరగాలి, చక్కగా లావుగా మందంగా పొడవుగా పెరగాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆయిల్ని యూజ్ చేసినట్లయితే కనుక మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనీ కూడా చాలా తక్కువ అవుతుంది. అలాగే మనకి శ్రమ కూడా ఉండదు. చాలా సింపుల్గా హెయిర్ పెరిగేలా చేసుకోవడానికి ఈ ఆయిల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.